రెండు, ఒక ఆడపిల్లగా ముందు మనిషిగా చూస్తారు, తర్వాత ఆడపిల్లగా చూస్తారు. నీ సొంత సర్కిల్లో, నీ స్నేహితుల్లో నిన్ను ఇంకొక రకంగా చూస్తారు. నీ స్నేహితులు నీ సర్కిల్ కాకుండా ఉన్న అవుటర్ సమాజం, ఆ సమాజంలోకి వెళ్ళగానే నువ్వు చక్కగా ఉన్నావు, నీ నడక బాగుంది, నువ్వు చక్కగా ఉన్నావు, నిన్ను చూడగానే నిన్ను ఆడపిల్లగా చూసేవాళ్ళు ఉంటారు. నువ్వు కూడా అట్లా చూడాలని కోరుకుంటుంటావు కొన్ని సందర్భాల్లో. అక్కడే కాంట్రడిక్షన్ స్టార్ట్ అయింది. ఈ మొత్తం సర్కిల్లో, ఇన్ని రకాల సర్కిల్లో కూడా నీకు నీవు అర్థమైతే, నీ ఇన్నర్గా నీకు అర్థమైతే, నీ థాట్స్ ఏందో నీకు అర్థమైతే, నీ థాట్లో వస్తుంది రైటా రాంగా నీకు అర్థమైతే, నీ ఆలోచనలో వచ్చే ఆలోచన రైటా రాంగా, దాని క్లారిటీ ఉందా లేదా అది నీకు అర్థమైతే, నీ యాటిట్యూడ్లో అది నీకు అర్థమైతే, నీ బిహేవియర్ నీకు అర్థమైతే, నీ హ్యాబిట్ రైటా రాంగా నీకు అర్థమైతే, వెరసి నీకు నీవు అర్థమైతే, నీకు నీవు అర్థం కావటం ఇది ఒక్కటే పవర్ఫుల్ మిత్రులారా. నీకు నీవు అర్థం కావటం, నిన్ను నీవు అర్థం చేసుకోవటం. నో your self అని ఓ పెద్ద ఎక్సర్సైజ్ చేయిస్తారు. నో your self ఇంటర్వ్యూస్లో నేను చూస్తుంటా, ఇంటర్వ్యూస్లో మల్టీనేషనల్ కంపెనీల ఇంటర్వ్యూస్లో కూడా చూస్తుంటా. Tell me about yourself అంటే ఒక అమ్మాయి, చాలామంది 100కి 90% ఆడపిల్లలు, మీ వయసు పిల్లలు, మగపిల్లలు, మీ వయసు పిల్లలు పర్టికులర్గా tell me about yourself. Powerful topic ఇది. Tell me about yourself. నీ గురించి నువ్వు ఒక 10 నిమిషాలు మాట్లాడగలిగితే ఏ కంపెనీ అయినా నీకు ఉద్యోగం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంది. Tell me about yourself అంటే my name is so and so, my father is, my mother is, I'm from, my education is over. 5-6 అంశాలు చెప్పి ఆగిపోతారు. అది కాదు. Tell me about yourself. What's your feelings, what's your thoughts, what's your attitude, what's your behaviour, what's your goal, what's your life. ఒక 10 minutes నీ గురించి నువ్వు బాటమ్ ఆఫ్ the novel నుంచి చెప్పగలిగితే ఏ అంశమైనా నీకు సరెండర్ కావడానికి అవకాశం ఉంటుంది.
ఈరోజు రెండే రెండు టాపిక్స్ మీద మళ్ళీ మీరు మాట్లాడతారు. Number 1, tell me about yourself. Number 2, what's your goal, how you are reach. What's your goal, how you are reach. నీ లక్ష్యం ఏంటి, అది ఎట్లా చేరాలి, అసలు నీ గురించి నువ్వేమేంటి, tell me about yourself announce చేయాలి. యాక్చువల్గా ఇదే వర్క్షాప్ వారం రోజులు వర్క్షాప్ అయితే 15 రోజులు వర్క్షాప్ మేము చేసినప్పుడు ఏం చేసామంటే 2 రోజులు నీ గురించి నువ్వు చెప్పటమే, నీ గురించి నువ్వు రాయటమే. నేను అటెండ్ అయిన 15 పేజీలు రాసిన అంశాలు పవర్ఫుల్ ఎక్సర్సైజ్ ఇది. ధైర్యం ఉంటే డైలీ ఒక గంట 100 పేజీలు బుక్ పెట్టుకుని నీకు ఊహించినప్పటి నుంచి ఇప్పటిదాకా నీకు గుర్తున్న అంశాలన్నీ రాయి. సమంతలాగా ఫీల్ ఇంకా ఏదో పెద్ద పర్ డే ఇల్యూజన్ నా ప్లేస్కి రావడానికి ప్రయత్నం. సెల్ఫ్ నీకు నీవు అర్థం కాకపోతే మీ అమ్మ నీకు అర్థం కాదు. నీకు నీ మీ అమ్మ ఐఏఎస్లో ఆల్ ఇండియా సెకండ్ ర్యాంక్ వచ్చింది. చేస్తే కాన్ఫిడెన్స్ అర్థమైతే ఇవాళ ఆడపిల్లలు శరీరంలో ఒక్క పార్ట్ పనిచేయనటువంటి అమ్మాయిలు శరీరాన్ని ఏకైక కారణం ఏంటంటే వాళ్ళకు వాళ్ళు అర్థం చేసుకో. నీకు అనంతమైనటువంటి శక్తి ఉంటుంది నాన్న. నీ గెలవడానికి అవసరం లేదు, నీ శరీరం చాలు, నీ నమ్మకం చాలు. రైల్వే ఐఐటి బాంబేకి నేను కంగు తిన్న అమ్మాయిని.
రైల్వే ప్లాట్ఫారంలో వాడు ఆడపిల్ల రోడ్డు మీద ఉంటే మొత్తం ఒళ్ళు మరిసిపోయి ఆ నలుగురు చూసేటువంటి పద్ధతులకు దానికి పద్ధతుల్లో ఉండటానికి ప్రయత్నం చేస్తారు. ఈ కాలంలో ఒక రైల్వే ప్లాట్ఫారంలో ఇంట్లో కరెంట్ లేదని, కూర్చోవడానికి అవకాశం లేదని రైల్వే ప్లాట్ఫామ్ పాసింజర్స్ వందల వేల మంది తిరుగుతూ కూర్చున్నటువంటి ఆ రైల్వే ప్లాట్ఫామ్ కూర్చొని, ఆ రోడ్ ప్లాట్ఫామ్ మీద రోడ్డు మీద కూర్చొని బాంబే ఐఐటికి పోయినటువంటి అమ్మాయిని చూసాను నేను. కొన్ని రాసిన పర్టికులర్గా ఆడపిల్లల మీద గెలిచినటువంటి ఆడపిల్లలు వాళ్ళ చరిత్రలు వేలు రాసి ఓడిపోయిన ఆడపిల్లలు కూడా ఆడపిల్లలు చిన్న టెంప్టేషన్తో తీసుకోండి, ఎసర్టివ్గా తీసుకోండి. అన్నిటికంటే మాట్లాడటం నేర్చుకోవడమే. మొదలుపెట్టినటువంటి అమ్మాయి తనను తాను పరిశీలించుకోవటం మొదలుపెట్టి మా దమ్ముంటుంది. నువ్వు 4 పాజిటివ్ మాట్లాడిన తర్వాత నీ ఇన్నర్ మైండ్ ఒక నెగిటివ్ చేయడానికి, ఒక నెగిటివ్ అంశాన్ని అప్లై చేయడానికి దడబుట్టిద్ది నీ శరీరానికి నీయే. 4 పాజిటివ్ అంశాలు నువ్వు మాట్లాడిన తర్వాత నువ్వు అయి నీ అంతరాత్మ పవర్ఫుల్ నిన్ను ప్రశ్నిస్తానే ఉంటది. తెలుసు నీ తెలుసు నీ అధైర్యం, తెలుసు నీ టెంప్టేషన్స్, నీకే తెలియటం లేదు, దానికి అర్థం చేసుకోండి. మొత్తం కూడా చాలా మంచి మంచి వ్యక్తులు వస్తారు. ఈ వర్క్షాప్ యొక్క మోటివ్ ఏంటంటే, ఒక టీచర్ మీలాగే డిస్టర్బ్ చేస్తే పోయింది, ఎక్కడో అక్కడ పని ఆమెకి ఇద్దరు కొడుకులు, పెద్ద సాఫ్ట్వేర్కి వెళ్ళాడు, ఒక పిల్లోడు సీరియస్గా ఐఏఎస్ రాస్తున్నాడు, చెప్పమా తెలిసామా నువ్వు అన్ని ఐఏఎస్ కొట్టు ఎవడ వాడికి గెలవటానికి ఎన్ని ఉంటాయో. మగపిల్లడు వాడే గెలవాలి, వాడే నిలవాలి. ఒక ఆడపిల్ల దగ్గర క్లారిటీ నిన్ను గెలిపి ఎన్ని ఉంటాయో. నెంబర్ 1 నీ తండ్రి, నెంబర్ 2 నీ తల్లి, నీ అన్నదమ్ములు, నీ అక్క చెల్లెళ్ళు, లేదా నీ జీవితంలో రాబోయే పార్ట్నర్. గెలిపించినటువంటి పార్ట్నర్లు కూడా కొన్ని వేల మందిని చూసిన, చేసిన పార్ట్నర్లు కూడా కొన్ని లక్షల మందిని చూసిన, దేనిలో ఉండాలో తెలుసుకోండి. సోర్సెస్ ఉంటాయో మీకు, మీ సోర్సెస్ని మీరు ఐడెంటిఫై చేయటం basic. Tell me about yourself, know yourself. ఈరోజు రెండే రెండు టాపిక్స్ మీద మనం ఇప్పటి నుంచి పట్టుకోండి. మీరు టిఫిన్ చేస్తూ, మీరు నడుస్తూ, మిగతా ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఈ రెండు టాపిక్స్ మీద మీరు ఆలోచన పెట్టండి ఈ ఒక్కరోజు. Number 1, about yourself. Tell me. నేను tell me about yourself degree అయిపోతుంది. ఎక్కడికి వెళ్ళినా మీ గురించి మిమ్మల్ని అడుగుతారు. ఇది పవర్ఫుల్ క్వశ్చన్. ఇది ఈ క్వశ్చన్ లేకుండా ఎవడు ఇంటర్వ్యూ ఇవ్వడు. ఈ క్వశ్చన్ ఇవ్వడు. ఒక షాపులో సేల్స్ గర్ల్కి వెళ్ళినా tell me about yourself అంటాడు. మీకు తెలుసో లేదో, మీ వయసు ఆడపిల్లలు సేల్స్ గర్ల్స్గా నెలకి 50,000 తీసుకుంటున్నటువంటి అమ్మాయిలు నాకు తెలుసు. నెలకి 30,000 తీసుకుంటున్నటువంటి అమ్మాయిలు నాకు తెలుసు. దమ్ముంటే అన్ని అవకాశాలు ఉన్నాయి. ఎతుకుతున్నారు ఇవాళ చందన ఇల్లు వాళ్ళు మా ఓటులని, సార్ మాకు పవర్ఫుల్ అయిన సేల్స్ గర్ల్స్ని ఇవ్వండి, 40,000 ఇస్తాం, 30,000 ఇస్తామని చెప్తున్నారు. సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్, కంప్యూటర్ సైన్స్లో ఇంజనీరింగ్ చేసి తిక్కల 25,000కు పనిచేస్తున్నారు చాలా మంది ఆడపిల్లలు. బీటెక్ కంప్యూటర్ తిక్కలు అర్థమైతే నీకు అర్థం కావటం అంటే ఇదే. ఆ